పార్టీ మారిన శాసనసభ్యులు నిస్సిగ్గుగా, నిర్లజ్జగా వ్యవహరిస్తున్నారని అంతర్జాతీయ గాంధీ పదం భద్రాద్రి ప్రాంత పరిరక్షణ సమితి అధ్యక్షులు డాక్టర్ బూసిరెడ్డి శంకర్ రెడ్డి దుయ్యబట్టారు. బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి పార్టీ మారి అధికార పార్టీ శాసనసభ్యులుగా చెలామణి అవుతూ కూడా పార్టీ మారలేదని నిర్లజ్జగా ప్రకటించడం, నిర్లజ్జగా నిస్సిగ్గుగా వ్యవహరించడమే కాకుండా నైతిక విలువలను మంటగలుపుతున్నారని డాక్టర్ బూసిరెడ్డి శంకర్ రెడ్డి దుయ్యబట్టారు. ఇప్పటికైనా పార్టీ మారిన శాసనసభ్యులందరూ స్వచ్ఛందంగా శాసనసభ్యత్వానికి రాజీనామా చేసి తిరిగి ఎన్నికల్లో పోటీ చేసి విలువలు ఉన్న నేతలుగా ఎన్నికల్లో గెలుపొందాలని డాక్టర్ బూసిరెడ్డి శంకర్ రెడ్డి హితవు పలికారు.
నమస్కారం. నా పేరు డాక్టర్ బూసిరెడ్డి శంకర్ రెడ్డి. అంతర్జాతీయ గాంధీ పదం మరియు భద్రాద్రి ప్రాంత పరిరక్షణ సమితి అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నాను. ఈరోజు నా ఉద్దేశాన్ని వెలిబుచ్చడానికి నిశ్చయించుకున్నాను. రాజకీయాలు కలుషితమవుతున్నాయి. మనీ మజిల్ మాఫియాల్లో రాజకీయాలు నలిగిపోతూ ఉన్నాయి. నైతిక విలువలు క్షీణిస్తూ ఉన్నాయి. రాజకీయాలని మరి ఆనాడు మహాత్మా గాంధీజీ స్వాతంత్రం తీసుకొచ్చింది ఇటువంటి రాజకీయాల కోసం కాదు. ఇప్పుడు రాజకీయాలన్నీ కుళ్ళు కుచిత రాజకీయాలుగా తయారైపోయాయి. ముఖ్యంగా మొదటి నా సబ్జెక్ట్ ఈరోజు చెప్పదలుచుకుంది ఏంటంటే, పది మంది టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరారు. కాంగ్రెస్లో చేరామని ధైర్యంగా చెప్పలేకపోతున్నారు. అట్లానే టీఆర్ఎస్లో చేరా టీఆర్ఎస్ నుంచి గెలుపొందారు కాబట్టి శాసనసభ్యులుగా ఆ టీఆర్ఎస్ శాసనసభ్యత్వానికి రాజీనామా చేసి తిరిగి మళ్ళీ గెలుపొంది కాంగ్రెస్లో చేరితే ప్రజలు హర్షిస్తారు. కానీ ఈ రోజున మరి స్పీకర్ దగ్గర కేసు పెండింగ్ ఉంది, సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది స్పీకర్ డెసిషన్ తీసుకోవాలని. మరి ఈ పరిస్థితిలో కూడా మేము ఇంకా టీఆర్ఎస్లోనే ఉన్నామని చెప్పి బుకాయిస్తూ ఉన్నారు. ఇది మరీ అత్యంత నీచమైనటువంటి నిర్లజ్జగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి, నిస్సిగ్గుగా వ్యవహరిస్తున్న పరిస్థితి. రాజకీయాల్లో ఇటువంటి పరిస్థితులు రావడం ప్రజలు గమనిస్తున్నారనేటువంటి విచక్షణ కూడా లేకుండా ఈ రకంగా నిర్లజ్జగా వ్యవహరించడం బాధాకరం. కాబట్టి ఇప్పటికైనా ఈ శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు నిజాయితీగా చిత్తశుద్ధితో మరి ఏ టీఆర్ఎస్ పార్టీని అయితే వ్యతిరేకించి కాంగ్రెస్ పార్టీలో చేరారో, చేరలేదు అంటున్నారు కాబట్టి మరి ఈ రోజున టీఆర్ఎస్ మళ్ళీ వాళ్ళని వెనక్కి రానివ్వదు. కాంగ్రెస్ టికెట్ ఇస్తున్న గ్యారంటీ లేదు. కాంగ్రెస్ టికెట్ ఇచ్చినప్పటికి కూడా మరి వాళ్ళు నిజంగా రాజకీయ వ్యభిచారం చేసినట్టే లెక్క. కాబట్టి నా విన్నపం, నా హితవు వాళ్ళకి ఇప్పటికైనా మించిపోయింది లేదు. వాళ్ళు శాసనసభ్యత్వానికి రాజీనామా చేసి తిరిగి స్వచ్ఛందంగా గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరాలి అనేది నా ఉద్దేశం. అంతే తప్ప ఇటువంటి నీచ రాజకీయాలు, నిర్లజ్జ రాజకీయాలు, రాజకీయ వ్యభిచారాలు చేయడం తగదు అని చెప్పి నేను వారికి విన్నవిస్తూ, రేపటి సమాజం గర్వించే సమాజం ఉండాలి, నైతిక విలువలతో కూడిన సమాజం ఉండాలి, మహాత్ముడు ఆశించిన సమాజం రావాలి, రామరాజ్యం రావాలి, అవినీతి రహిత సమాజం రావాలి, ప్రజలకు ఉపయోగపడే ప్రభుత్వాలు రావాలి తప్ప ఇటువంటి కుళ్ళు కుచ్చాలన్నటువంటి సందేశాలని ప్రజలకు వెళ్లకుండా ఉండాలంటే వీళ్ళు ఇమ్మీడియట్గా స్వచ్ఛందంగా రాజీనామా చేసి ఎన్నికల్లో గెలుపొందాలని నా విజ్ఞప్తి. జై హింద్, జై శ్రీరామ్.